అందిస్తుంది. మనం అనే కంటే ఎలీషా రాజు మరి సరోజిని నిజంగా చెప్పాలంటే వాళ్ళ హృదయాలు ఈ రోజున ప్రభువుని, వారి పిల్లలు ప్రభువుని ఎంతో కొనియాడుతున్నారు, స్తుతించుచున్నారు. కారణం ఏంటంటే ఒక దివ్యమైన సంగతితో వాళ్ళ హృదయాలు నింపబడ్డాయి. హల్లెలూయా. ఆ దివ్యమైన సంగతి ఏమిటో వివరించే ముందు మన మధ్యలో వారు సాక్ష్యం ఇవ్వాలని ప్రభు పేరిట వారికి సమయాన్ని ఇస్తున్నాను. వారి ఎదురుకొచ్చి మరి సాక్ష్యం ఇవ్వాలి. ఎవరైనా మీలో ఎవరైనా?
దేవుని నామానికి వందనాలండి. అలాగే అయ్యగారికి అమ్మగారికి వందనాలు. సోదరులకి, బంధువులకి అందరికీ వందనాలు, వందనాలు. మేమైతే కొన్ని
చాలా నిజం, చాలా స్థితిలో లేని స్థితిలోనే వచ్చామండి మా అక్క ద్వారా. మరి మా అక్క ఉండేదండి. మరి మా అక్కను మనం జ్ఞాపకం చేసుకోవాలండి. మన మధ్యలో లేదు మా అక్క. దానివల్లే నేను చెల్లి నువ్వు వస్తావు ఇక్కడికి, నీ బిడ్డలు బాగుంటారు, చదువుల్లో పైకి వస్తారు, నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు కాంచి ప్రార్థనలోనే మసులుతున్నావు నువ్వు, నీకు దేవుడు ఎప్పుడు నిన్ను విడిచిపెట్టడని మా అక్క చెప్పిందండి. అలాగే మరి ఇక్కడికి వచ్చినప్పుడు చాలా మేము లేని స్థితిలోనే వచ్చాము. చాలా అలాగే మరి సువార్త చేసుకోవడానికి కూడా మేము అలా చేస్తూ ఉంటే మాకు మరి అయ్యగారు మాకు వచ్చినప్పటి నుంచే మరి తండ్రి గారు మాకు ఎప్పటి నుంచో పరిచయంగా ఉండి చిన్నప్పుడు కానీ ఆరాధన చేస్తూ మేమున్న ఇంట్లోనే వర్షం వచ్చేస్తుందండి. ఉన్న ఇంట్లోనే అలాగే చిన్న స్థలం చూపించింది, చెల్లి మీరు ఇందులోనే ఉండండి అని మా అక్క ఆ స్థలంలోనే ఇల్లు కట్టుకుని ఏదో పిల్లల్ని చదివించుకోవడానికి కూడా స్థితి ఉండేది కదండి. మరి ఏం చేసేవారు కూడా సరిపోయేది కాదు. నేను పనికి కూడా వెళ్ళేదాన్ని, ఎంత తెచ్చినా సరిపోయేది కాదు పిల్లలకి. పిల్లలు కూడా పాపం ఉన్నా లేకపోయినా జాగ్రత్తగా చదువుకుని వచ్చి ఏదో వాళ్ళు ఉన్నంతలో స్థాయిలో అమ్మ మేము చదువుకుంటాము, పైకి వస్తాము, ఎప్పటికైనా మనం బాగుంటామని కుటుంబ ఆరాధన పెడతాం మానేదాన్ని కాదండి. కుటుంబ ఆరాధనలోని మేము అన్నీ చెప్పుకొని బిడ్డలు భయభక్తులుగా ఉండి మరి అయ్యగారు కూడా మమ్మల్ని ఎప్పుడు ఏదైనా వచ్చినా సరే అయ్యగారి దగ్గరికి వెళ్ళి ఇలాగ ఉందండి అంటే చాలు, అమ్మ ఈ రోజులాగా ఈ రోజులాగా ఉండరు, మీరు బాగుంటారు, మీరు సంఘాల్లో ఫలిస్తారు, మీరు సేవ చేస్తారు అని అన్నీ మాకు ధైర్యం చెప్పేవారు. ఎంత ధైర్యం చెప్పినా సరే పిల్లలు మళ్ళీ కాలేజీకి వెళ్ళినప్పుడు కూడా కట్టడానికి కూడా స్థితి లేదు, సిలిండర్ కూడా తాకట్టు పెట్టి మళ్ళీ మా అక్కోళ్ళ దగ్గరికి వెళ్తే మా అక్కోళ్ళు ఎంతో కొంత నాకు సాయం చేసేవారండి.
మళ్ళీ అలాగే పిల్లలు మళ్ళీ కాలేజీలో అవార్డు వచ్చేవారు. అలాగే ప్రార్థన చేసేవారు. అయ్యగారు ఎవరో ఒకరు కానుకలు తెస్తే అలాగే అమ్మ మేము ఒక రూపాయి కట్టకుండా జాబులు సంపాదించుకుంటాం, నువ్వేం బాధపడకనివారండి. మమ్మల్ని ఇద్దరు నేను అమ్మ మీరిద్దరు ప్రార్థన చేస్తే చాలు, మీరు సువార్త చేసుకుంటే చాలు, మీరు సేవ చేసుకుంటే చాలు, మీరు విడిచిపెట్టొద్దు అనేవారండి. అందరి మధ్యలో నేను సేవ అలాగే మరి అలా సేవ చేస్తా చేస్తా మరి నాకు ఆశ పోస్ట్ వచ్చింది. అంటే ఈ ఆశా వర్కర్ వల్ల నాకు నేను సువార్త చేస్తే చాలు అనుకున్నాను. వాళ్ళ మధ్యలోనే నాకు ఆశా పోస్ట్ ఇచ్చారండి. మరి వాళ్ళు కూడా అనేవారు, అమ్మ మేము నిన్ను చూస్తాము, నిన్ను విడిచిపెట్టము, నువ్వే బాగుంటావు, నువ్వు చాలా సువార్త చేస్తున్నావు, మంచి మాటలు చెప్తున్నావు అమ్మ నువ్వు అనేవారు. ఆ మధ్యలోనే నేను సేవ చేసి ప్రార్థన చేసి వాళ్ళు ఇచ్చిన బియ్యాలు కూడా మాకు ఎక్కువగా ఉండిపోయాయి. అలాగా ఇంట్లో ఉంటుంటే పాములు కూడానండి, ఎంతెంతో పెద్ద పెద్ద పాములు, ఎన్నెన్నో పాములు వస్తుంటే అలాగే మీరు ఉంటున్నారండి ఇంట్లో అనేవారు. దేవుడు ఇస్తాడు ఎప్పుడొకప్పుడు అనేవారు. మా అక్కోళ్ళు వచ్చినప్పుడు కూడా అంటే, అమ్మ నువ్వు బాగుంటావే అమ్మ, ఆడకు, ఎప్పుడైనా పిల్లలు పైకి వస్తారని అనేవారు. అలాగే మేము జీవిస్తూ అయ్యగారు వచ్చి ప్రార్థన చేస్తూ ప్రార్థనలు పెడుతూ ఎప్పుడు ప్రార్థనలు మానేవారు కాదు, అన్నీ చేస్తూ కూర్చుంటూ అలాగ ఉండేవారు. అలాగే అయితే మా చిన్న బాబును అన్నారు, అమ్మ మరి మేము ఇల్లు కట్టడానికి కూడా దేవుడు ఉద్యోగాలు ఇచ్చారు కాబట్టి ఇల్లు కట్టవచ్చు అంటే మరి అయ్యగారిని తీసుకొచ్చి పునాది వేయించుకున్నామండి. అయ్యగారు అమ్మగారి ద్వారాగా పునాది వేసిన కాంచి ఏ లోటు రాలేదండి, దీనికి ఏ సమస్య కూడా రాలేదు, అస్సలు ఆప్టింగ్ రాలేదు. ముందు రేకేస్తా అన్నారు, మీ ఇష్టం బాబు ఏది వేసుకుంటారు వేసుకోండి అయ్యగారి ద్వారాగా, అయ్యగారు ఏం చెప్తే అదే చేసుకోండి మీరు అన్నారు. అలాగే దీనికి రేఖ వేయబోయి మంచి ఇల్లు నాకు ఇచ్చాడంటే దేవుడేనండి. మేము పడుకుంటుంటే కూడా పక్కనే తడిసిపోయేది, పిల్లలు మళ్ళీ పక్కన పడుకోబెట్టుకునేదాన్ని. ఈయనేమో ఎక్కడికో దిక్కు బయటకు వెళ్ళేవారు. దేవుడు ఉన్నాడు, విశ్వాసంతో ఉండమ్మా, దేవుడు తప్ప ఎవరు చేయరు అని వారు. మా బంధువులు వచ్చిన ఎవరు వచ్చినా కూడా అనేవారు, మీరు ఇలాగే ఉంటారా ఇలాగే ఉంటారా అని ఎంతోమంది మమ్మల్ని నిందలేసేవారు. ఎంతోమంది వేసినా సరే మేము దేవుడిని విడిచిపెట్టలేదు. అయ్యగారు పట్టుకుని మరి దాసరాలు మాకు ప్రార్థన చేసేవారండి. అయ్యగారు అమ్మగారు విడిచిపెట్టేవారు కాదు. మీరు ఎలాగైనా అమ్మ మీరు మంచి ఇల్లు మీకు ఇస్తాడు దేవుడు అని అమ్మగారు ఎంతగానో ఓదార్చి, చిన్న పిల్లలతో నువ్వు చాలా బాధలు పడుతున్నావు, చాలా కష్టాలు పడుతున్నావు అని ఎంతో నేను దుఃఖపడుతూ దేవుడికే సమర్పించుకునే దాన్ని. ఎవరు లేనప్పుడు ఆ ఇంట్లోనే ప్రార్థన చేసుకుంటూ పాములు కూడా అలాగే మసిలేసి ఎంత మమ్మల్ని ఏమీ చేయలేదండి. పాములు ఏమి మాకు మా కోళ్ళు కూడా వచ్చినప్పుడు కూడా పాము తన మీద నుంచి వెళ్ళిపోయి అయినా సరే ఎటువంటి మమ్మల్ని ముట్టలేసి చంటి పిల్లలు కానీ మమ్మల్ని కానీ ఎంతోమంది అని వారిని ప్రార్థన ఆలకిస్తున్నాడు.
అమ్మ దేవుడు తప్పకుండా మీకు మంచి భవిష్యత్తు, మంచి మీ పిల్లలు అభివృద్ధి పరుస్తారు. చూసిన వాళ్ళు అల్లా అనేవారండి మమ్మల్ని, ఎప్పుడు మంచి మాటలతోనే అనేవారండి. అలాగే పిల్లలు వర్ధిల్లారండి. మరి ఇంకో పెద్దబాబు కూడా మరి జాబు, మరి చిన్నబాబు కూడా జాబు, అమ్మ మరి దేనికి లోటు లేకుండా నేను ఇల్లు కట్టేస్తాను మీకు అన్నారు. అలాగే ఇల్లు కట్టించుకున్నారండి. మరి ఆ బిడ్డలే, నేనేమీ కాదు, ఆ దేవుడు ఆ బిడ్డలకి అన్ని తోడుండి నేడుండి ఆ బిడ్డలు దేంట్లోనూ కూడా పోకుండా అవార్డులు తెచ్చుకొని అయ్యగారు ప్రవచనం చేసేవారు. మీ బాబు ఇలాగ అవుతాడు, మీ పాప ఇలాగ అవుతాడు, మీ బాబు ఇలాగ వస్తాడు, ఇన్ని జాబులు వస్తాయి, ఇన్ని మెజార్టీలోకి వస్తాడు, మీరు అసలు సిగ్గుపడక్కర్లేదు, ఎప్పుడు మీరు కుంగిపోరు, మీ తల పైకెత్తుతారు, మీ దగ్గరికే వస్తారు అనేక మంది అనేవారండి. ఎప్పుడు వచ్చి మమ్మల్ని ఇద్దరిని బాధార్చేవారండి. రాజుగారు మీరు కూడా, మీరిద్దరు చాలా మంచోళ్ళు, మీకు ఉంటే పెడతారు, లేకపోతే అలా పడి ఉంటారని వారండి. అలాగే మరి మా పాప కూడా మాకు సాయం మరి ఇదిగో మరి మా బాబు కూడా మా మేనల్లుడు డబ్బులు కట్టాలండి. మా మేనల్లుడు కూడా సాయం చేశారండి. వాళ్ళు ఎంతో పాపం ఆయన డబ్బులు కట్టాలంటే డబ్బులు కట్టేవారు, ఎవరన్నా లేకపోయినా అడగకముందే ఇచ్చేవారండి. నేను ఏంటో అనుకునేదాన్ని అంతే మనసులో, అనుకోకముందే మరి వాళ్ళు ఏది కావాలన్నా కట్టేవారు. అంత సాయం చేశాడంటే నా ఎడల గొప్ప దేవుడు అండి. నేను చిన్నప్పుడు కాంచి ప్రార్థన, చిన్నప్పుడు కాంచి ప్రతీది మరి అయ్యగారు అమ్మగారు మాలోకి వచ్చారు కానీ ఏది కొదువు లేదండి మాకు అసలు, ఏది అసలు దేవుడికి అసాధ్యమైంది ఏమీ లేదండి. నేను రూపాయి కూడా పెట్టలేదండి. చిన్నబాబు పెద్దబాబే చూసుకున్నారండి. మా ఇద్దరిది ఏమీ లేదు. మీ జీతం కూడా మాకు ఒక్క రూపాయి వద్దమ్మా, నీవు ఇంట్లో నీకు ఏది కావాలో అది కొనుక్కో అన్నారు అంతే అండి. నేను ఇంత రూపాయి కూడా పెట్టలేదు, ఇంత ఇల్లుని చూస్తానని కూడా అనుకోలేదు. మేము అసలు ఇంకా ఈ ఇచ్చాడంటే దేవుడి చిత్తమేనండి అది. అయ్యగారు అమ్మగారు ప్రార్థన నిజంగాని వారు మీరు ఎంత చూస్తారు చూడమ్మా, మీరు పెద్ద చూస్తారు చూడమ్మా అంటే నేను అనుకునేది ఆశ్చర్యపోయేదాన్ని. ఏంటి అయ్యగారు అంటున్నారు, నాకు దేవుడు ఇస్తాడు కానీ నేను చూస్తానా అనుకునేదాన్ని అండి. కానీ దేవుడు గొప్ప దేవుడు, గొప్ప మేలు చేశాడు అని నా భర్త తెల్లారగట్లు ప్రార్థన చేస్తాడు. ఎంతోమంది అవమానపరుస్తారు, ఎంతోమంది అయినా సరే ఆయన సిగ్గుపడాడండి. అసలు దేనికి సిగ్గుపడి మనకి దేవుడు తలంతలు అని చెప్పి మనం సిగ్గుపడొద్దని నన్నే ధైర్యపరుస్తాడు. నువ్వు కృంగిపోకంటాడండి. ఇచ్చిన ఇద్దరు బిడ్డలు కూడా క్రమం, మా పాప కూడా క్రమంలోనే ఉంటుంది, ఈ చంటి పిల్లలు కూడా క్రమంలోనే ఎంతో నలిగిపోతున్నాం. అయినా సరే మమ్మల్ని ఎవ్వరు విడిచిపెట్టకపోయినా దేవుడు విడిచిపెట్టలేదు. అయ్యగారు అమ్మగారు కూడా పిల్లలతో ఎలా ఉంటున్నామని వారు వారు వచ్చి మమ్మల్ని ఎంతగానో మరి చెప్తే నమ్ముడు ఎవ్వరు బలపరచరు. కానీ అంత మీకున్నాయా లేకపోతే దీనికి ఇది కావాలని కూడా నువ్వు వద్దంటే అయ్యగారు ఎన్నో మాకు సాయం చేస్తానన్నారు. చేస్తానన్నా సరే చిన్నబాబు అన్నాడు, వద్దండి నేను అడుగుతానండి కావాలంటే మీరు ప్రార్థన చేసి మాకు చేస్తే చాలండి అనేవారు అంతే.
అలాగే అయ్యగారు అమ్మగారి దగ్గర ఇంత మాకు ఐశ్వర్యం ఇచ్చారంటే దేవుడు గొప్పతనం అండి. నాకు ఇచ్చిన బంధువులు కూడా అందరూ అమ్మ నువ్వు బాగుంటావని వారు ఎక్కడెక్కడ వచ్చి నువ్వు తప్పకుండా బాగుంటావని వారు మా అక్కోళ్ళు ఏంటి మాకు వచ్చిన వాళ్ళు అందరని అందరు నీ బిడ్డలు బాగుంటారు, నువ్వు బాగుంటావు అనేవారండి. ఎప్పుడు ఆశీర్వదిస్తూనే ఉండేవారండి. అలాగే మరి మా అవ్వ కూడా అండి ఎంతగానో చనిపోయింది. అది కూడా జ్ఞాపకం చేసుకున్నాను. ఎంతగానో నాకు లేని లోటు తీర్చింది పాపం. ఎంతగానో నా బిడ్డల కోసం మా కోసం ఎంతో పాపం ఆశ్రయించి ఇక్కడ రప్పించింది. దానివల్ల కూడా నేను ఎంతో అభివృద్ధి చెందానండి. ఆ లేని లోటు కూడా నేను రాలేదు మా మరిదిలోకి పిలిచానండి. నేను అంతగానో అందరినీ నేను ఎవరిని తిట్టినా కూడా వాళ్ళ ఇంటికి వెళ్తానండి ఎక్కువగా. ఎందుకంటే నాకు ప్రేమ తప్ప మరి వేరొకటి మాలో లేదు. అందుకనే దేవుడు మమ్మల్ని ఎంతగా ఆశీర్వదించాడు. అయ్యగారు అమ్మగారిని మరి అత్తగారి ప్రార్థన వల్ల మరి శని సాక్ష్యం మన దీవించి ఆశీర్వదించి వచ్చిన అందరూ మా కోసం ప్రార్థన చేయండి. ఇంకా చిన్నబాబుకి మ్యారేజ్, పెద్దబాబుకి మళ్ళీ మరి ఏదో మంచి మ్యారేజ్ చేయాలని ఆశ బాబు. మరి ఆ ప్రార్థనలన్నీ చేయండి. పాప కోసం కూడా జాబులు అంటే ఉన్నాయి, ఏది కొదువు లేదు. కానీ మరి మ్యారేజ్లు అవ్వాలని ప్రార్థన చేయండి. మరి శని సాక్ష్యం దేవుడు దీవించుగాక.
గుండె చెదరి.